హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ మేడం. ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనమైతే అవైలబుల్ గా ఉంటాము. అండ్ సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ టైంలో, హాలిడేస్ టైంలో మార్నింగ్ లెవెన్ నుంచి టూ దాకే ఉంటాము. ఇప్పుడు సంక్రాంతి సీజన్, సంక్రాంతి జనవరి పదిహేను దాకా మనమైతే మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ దాకా సండేస్ కానీ ఇట్లా ఫెస్టివల్ టైంలో మనమైతే అవైలబుల్ గా ఉంటామండి. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందు పేమెంట్ చేస్తేనే ఆర్డర్స్ అయితే పంపిస్తాము. అండ్ ఏంటంటే షిప్పింగ్ కి లేట్ అవుతుంది, మామూలుగా త్రీ టు ఫోర్ డేస్ లో వచ్చేది సిక్స్ డేస్ దాకా పడుతుంది. కొంచెం కస్టమర్స్ అర్థం చేసుకోగలరు. ఇవాళ వీడియోలో మనం లేటెస్ట్ ఐటమ్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటిదండి? sarees.
ఇవన్నీ వచ్చేసి థౌజండ్ కి six item madam.
Okay,
Thousand కి సిక్స్ sarees. ఇది అంతా మనకి వచ్చేసి జార్జెట్స్, షిఫాన్, పూనం ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తో మిక్స్ లో వస్తుంది క్యాట్లాగ్. ఇదిగోండి
కలెక్షన్ అయితే చూసేయండి, చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి.
ఇదిగోండి మేడం, చక్కగా లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ అంతా మనకి.
వెయ్యికి ఆరు చీరలండి. Christmas, new year, Pongal collections అనమాట. ఎవరికైనా పెట్టుబడి పర్పస్ కి, డైలీ వేర్ కైనా, వర్కింగ్ ఉమెన్స్ అలా యూస్ అవుతాయండి.
ఇందులో బాందిని ప్రింట్స్, బాటిక్ ప్రింట్స్ ఇట్లాగా నెంబర్ ఆఫ్ అయితే వస్తాయి మేడం మన దగ్గర.
ఓకే,
ఐటమ్ అయితే చాలా క్లాస్ గా ఉంటుంది, చాలా చాలా లైట్ వెయిట్ మేడం.
ఏవైనా ఆరు చీరలు తీసుకోండి, వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్ ఉండదు.
ఒక త్రీ అలా కావాలంటే ఇస్తారా కస్టమర్స్ కి?
ఇస్తాం madam.
Four ninety nine.
Four ninety nine.
Okay
Bundle to bundle కావాలన్నా ప్యాక్ బండిల్ ఇస్తాను.
ఓకే,
అప్పుడు ఆ బండిల్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఎయిటీన్ sarees వస్తాయి మేడం బండిల్కి.
eighteen sarees.
బండిల్కి ఎయిటీన్ sarees వస్తాయి.
శారీకి బ్లౌజ్ కూడా వస్తుందా? With blouse.
Sari with blouse six metres Pakka, six metres లోపు అయితే ఉండదండి.
Okay,
ఇదిగోండి షిఫాన్, మనకు ఐటమ్ అయితే చాలా చక్కగా ఉంటుంది, ఎటువంటి డ్యామేజ్ కాదు, ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి సూక్ష్మ లోపం కూడా ఉండవు వీటిల్లో. ఈ ఐటమ్ అంతా మార్కెట్లో రెండు వందల నుంచి రెండు వందల ముప్పై రూపాయల మధ్యలో ఉంటాయి. అటువంటిది మనం థౌజండ్కి సిక్స్ sarees అయితే ఇస్తున్నామండి.
ఓకే,
ఇది ఓవరాల్ గా వచ్చేస్తున్న కలెక్షన్. ఇలా బండిల్స్ వస్తాయండి, నెంబర్ ఆఫ్ బండిల్స్ ఇస్తాము. ఇప్పుడు క్రిస్మస్ కి గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కింద కానీ దేనికన్నా చక్కగా ఉపయోగపడతాయి కస్టమర్స్ కి. శారీ ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
చక్కగా ఇదైతే మనకి బోర్డర్ లెస్ లాగా వచ్చేసింది.
ఇదంతా షిఫాన్.
ఇది డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు అండి, బాగుంది.
అవును మేడం,
స్మాల్ డిజైన్ వచ్చింది గైస్. అండ్ ఇదంతా చూస్తున్నారు కదా, మనకి లైట్ స్కిన్ కలర్ మీద వచ్చేసింది.
క్లాస్ కలర్స్ అండి, కస్టమైజేషన్ కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఇవన్నీ.
అవును,
ఇదిగోండి, ఇదంతా శారీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇంకో శారీ కూడా కస్టమర్స్ కోసం మనమైతే ఓపెన్ చేసి చూపిస్తామండి.
వెయ్యికి ఆరు చీరలండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి. ఇంకొక శారీ ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ మీద వచ్చేసింది.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి శారీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్.
పళ్ళు, బ్లౌజ్, సారీ.
ఇందులో ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, కేవలం అంటే కేవలం నూట డెబ్బై ఐదు. సింగిల్ అయితే నూట డెబ్బై ఐదు, ఆరు చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలు మేడం.
ఓకే
ఇచ్చేది మనం లేటెస్ట్ డిజైనర్ sarees అండి.
ఓకే
ఇదిగోండి, ఇది చక్కగా మంచి డిజైనర్ కాన్సెప్ట్ తో వచ్చేసింది with heavy blouse work, bottle green madam.
black dark bottle గ్రీనా, Dark shade అన్నమాట. బాటిల్ గ్రీన్, బ్లాక్ కాదండి ఇది. చక్కగా లేస్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదా. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇదిగోండి, ఇది హ్యాండ్స్ కి వచ్చే వర్క్, శారీ మొత్తం శారీ బ్లౌజ్ మొత్తానికి వచ్చే వర్క్ ఇదండి.
ఓకే, ఇప్పుడు శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇది చూసేదైతే పళ్ళు పాట వస్తుంది.
పళ్ళు పార్ట్ ఫుల్ డిజైనర్ మేడం. ఇదంతా టీనేజర్స్ కి చక్కగా యూజ్ అవుతుంది.
స్టార్టింగ్ నుంచి మనకి ఫెదర్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేస్తున్న కలర్స్ చూడండి. నేను ఓపెన్ చేసేది అయితే dark green, bottle green, navy blue, ఇది వచ్చేసి మెరూన్,
ఎంత పడుతుంది అన్న?
Black. Seven ninety nine rupees madam, ఏడు తొంభై తొమ్మిది.
ఏడు తొంభై తొమ్మిది.
మార్కెట్ మొత్తం ఇది పద్నాలుగు వందల యాభై పైనే ఉంటుంది. ఎంత హోల్సేల్ షాప్లోకి వెళ్ళినా మీకు వెయ్యి పైన ఉంటుంది. మనం ఇస్తున్న rate seven ninety nine.
Okay
ఇది మెరూన్, డార్క్ లావెండర్. మనం ఇప్పుడు కలర్ ఏదైతే శారీ ఏదైతే ఓపెన్ చేసాం సేమ్ అలానే వస్తుంది. కాకపోతే శారీ ఓపెన్ చేస్తే ఇప్పుడు మీరు గిఫ్ట్ ఐటమ్ పర్పస్ ఇచ్చుకోవాలన్నా రీసేల్ చేయాలన్నా ఇబ్బంది అని ఓన్లీ శాంపిల్కి ఒక్క శారీ మాత్రమే మనం అయితే ఓపెన్ చేసామండి. డిజైనర్ శారీ మేడం, ఏంటంటే రెడీమేడ్ బ్లౌజ్.
okay,
ఇదిగోండి madam.
with box packing. Colour బాగుందండి.
అవును మేడం, catalogue pieces, designer madam.
క్యాటలాగ్ పీసెస్ అండి. photo మీద ఎలా ఉంటుందో మనకి శారీ కూడా సేమ్ యాజ్ టీజ్ అలాగే ఉంటుందండి. నో చేంజెస్, అంతేకన్నా
అవును మేడం, సేమ్ క్యాట్లాగ్ ఎలా అయితే వస్తుందో, ఈ ఫోటో ఎలా అయితే వస్తుందో సేమ్ అంతే. ఇది మీరు మార్కెట్ లో కావాలి అడిగిపోయేటట్టు దిగినా ఎక్కడా దొరకదు మేడం. ఇది ఓన్లీ షోరూమ్ కాన్సెప్ట్, మనం డిజైనర్ గా తీసుకొచ్చామండి కస్టమర్స్ కోసం. ఇదిగోండి, ఓన్లీ ఫైవ్ పీస్ క్యాట్లాగ్. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలెక్షన్ ఇది. ఇదేంటంటే డిజైనర్ సెక్షన్ వస్తుంది. ఇప్పుడు మేడం గారు ఏది చెప్తే మనం అయితే అది ఓపెన్ చేస్తాం మేడం. శారీ అనేది
అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఈ కలర్ ఓపెన్ చేద్దాం.
ఓకే, ఫుల్ క్లాస్ కలర్ అండి అసలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles, Vijayawada.
Ready to wear madam. ఇదంతా
భలే వచ్చిందండి అసలు శారీ.
ప్యూర్ జార్జెట్, హెవీ క్వాలిటీ.
ఇది కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి.
ఇదిగోండి మేడం. అసలు టీనేజర్స్ కూడా మాకు బ్లౌజ్ కుట్టించుకోవడానికి టైం లేదు అనుకునే వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అయితే చక్కగా సెట్ అయిపోతుంది మేడం.
మామూలుగా లేదు అసలు శారీ. రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేసారా?
Readymade blouse madam,
okay, అందుకే రెడీ టు వేర్ అన్నారు.
ready to wear madam. ఈ ఐటమ్ అయితే సార్ చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే,
బేసిక్ రేంజ్ తో వచ్చేసాము, కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. మీరు షోరూమ్ లో కొనాలంటే రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు ఉంటుంది. ఈ బ్లౌజ్ పక్కన పెట్టేసిన మీరు ఈ శారీ ఫ్యాబ్రిక్ చూస్తే, ఈ శారీ ఫ్యాబ్రిక్ మీరు పర్చేస్ చేయాలి అన్నా రెండు వేలు పైన ఉంటది. అటువంటిది రెడీ టు వేర్ శారీ మనం రెడీమేడ్ బ్లౌజ్ తో కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నామండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఈ ఐటమ్ ఫ్రీ షిప్పింగ్ తో మనమైతే కస్టమర్స్ కి ఇస్తున్నాం మేడం. వచ్చేసి ఫ్యాన్సీ మిక్స్ మేడం. ఈ ఐటమ్ అంతా మనకి ఫ్యాన్సీ మిక్స్.
సిక్స్ హండ్రెడ్ అండ్ అబోవ్ ఉండే చీరలు అండి ఇవన్నీ. మనకి చక్కటి మిక్స్ లాట్ దొరికింది.
ఫ్యాన్సీ పట్టు.
అవును మేడం, మనకి చక్కటి మిక్స్ లాట్తో ఇస్తున్నాను కస్టమర్ కోసం. ఇదిగో
ఓకే, ఫ్యాన్సీ పట్టు వస్తుందండి sarees.
ఫ్యాన్సీ పట్టు మిక్స్ మేడం. ఇది చాలా లైట్ వెయిట్ తో వస్తుంది.
ఓకే,
ఇందులో ఐటమ్ మన షాప్ లో మనమే six ninety nine seven forty nine ranges లో సేల్ చేసింది. ఇది అంతా మిక్స్ బండిల్స్ లో మనకి వచ్చేసింది మేడం. ఇందులో రకరకాలైతే మన దగ్గరికి వచ్చింది ఐటమ్. ఇదంతా టిష్యూ. ఇదిగోండి,
వావ్, ఇది భలే ఉందండి అసలు.
ఐటమ్ సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుండే ఐటమ్. ఇందులో కుప్పడం sarees కూడా మన దగ్గర ఉంటాయి.
ఓకే,
కుప్పడం డిజైన్స్, కుప్పడం ప్యాటర్న్. ఇదిగోండి,
అసలు ఇదైతే కలర్ మామూలుగా లేదండి, సూపర్ కలర్ అసలు.
క్వాలిటీ చాలా ఎక్సలెంట్ గా వస్తుంది. బండిల్ కి టెన్ పీస్ వస్తాయండి.
ఫ్యాన్సీ పట్టు sari, Christmas new year Pongal collections అండి, ఆఫర్స్.
అవును మేడం, చాలా లైట్ వెయిట్ వస్తుంది, డిస్ట్రిబ్యూషన్ కోసం కూడా బాగుంటుంది.
మీరు త్వరగా రావాలండి. ఈ ఐటమ్ అయితే ఈ ఐటమ్ అయితే అయిపోతుందండి, మీరు త్వరగా కనుక రాకపోతే.
ఇదైతే ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మేడం, అది కూడా చెప్తున్నాము. ఈ ఐటమ్ ఓన్లీ లిమిటెడ్ స్టాక్ తో వచ్చింది. ఇదిగోండి, మొత్తం హై ఎండ్ క్వాలిటీలో ఫ్యాబ్రిక్ మొత్తం హై ఎండ్ వస్తుంది, మొత్తం ప్రీమియం క్వాలిటీ. ఇలా బంచెస్ బంచెస్ గా వస్తాయండి ఐటమ్.
ఇదైతే చక్కగా స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి, బాగుంది. నెక్స్ట్ ఇవి వచ్చి కలర్స్. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చెయ్యండి.
ఇదిగోండి మేడం,
కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చెయ్యండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మీకు Matha Padmavathi textiles నుంచి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదనమాట. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసినారు, dark maroon shade, stone work కూడా వచ్చేసింది.
లైట్ వెయిట్ వస్తుందండి. ఇది ఓపెన్ చేశాను, పది మంది ఇది అడిగితే నేను చేసేది ఏం లేదండి, ఓన్లీ సింగిల్ పీస్ వస్తుంది, ఉన్నది ఒక్క పీసే, ఎందుకంటే మిక్స్లో వస్తుందండి.
ఓకే, ఉన్నదే ఒక పీస్. ఓకే,
మొత్తం బుట్టీతో వచ్చింది ఐటమ్. ఇదే కాకుండా ఇంకో పీస్ కూడా కస్టమర్ కోసం నేనైతే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం. ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కస్టమర్కి మనం ఇస్తున్న special price, special offer price ఏంటంటే కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది,
three ninety nine.
three ninety nine.
Okay,
Full of light weight అండి.
వావ్,
పళ్ళు,
చాలా భలే వచ్చాయండి sarees.
శారీ
ఏదైనా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. ఇది only one day offer madam. మనం ఇట్లా వన్ డే ఆఫర్ ఏది ప్రకటించినా అది గంట సేపు ఉంటుందో తెలియదు, అరగంట సేపు ఉంటుందో తెలియదు. మొత్తం ఆన్లైన్ బుకింగ్స్, రీసెల్లర్స్ ఫుల్గా ఉంటారు మనకి.
కచ్చం కూడా లైన్స్ వచ్చేసాయండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్,
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్ హ్యాండ్ కి చక్కగా జరీ వీవింగ్ తో ఇస్తాడు. బ్లౌజ్ మొత్తం హెవీ బుట్టీతో వస్తుందండి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, త్రీ నైన్టీ నైన్. ఇందులో కుప్పడం డిజైన్స్ కూడా మనకైతే వస్తాయండి, కుప్పడం sarees లాగా. ఇదంతా మనకి చక్కటి మిక్స్ లో వస్తుంది ఐటమ్. త్రూ వీడియో కాల్ ద్వారా కానీ ఎలాగైనా సరే మనమైతే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఫ్యాన్సీ పట్టు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి మేడం, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది రెడీగా స్టాక్. ఏ ఒక్క పీస్ అయినా కస్టమర్ తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఉంటుందండి. బండిల్కి పది పీసులు వస్తాయి. పది పీసులు కనుక తీసుకుంటే కొంచెం స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తాం మేడం. ఇదిగోండి, ఇది బండిల్. మార్ష్ మెల్లో
మ్యాష్ మెల్లో
ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ మేడం ఇవి. ఇది మార్కెట్ లో నాలుగు వందల యాభై రూపాయల దగ్గర నుంచి వచ్చేస్తుంది. ఇది మనం చూపించేదైతే premium quality six thirty cutting.
Okay,
ఏంటంటే ఇది బేసిక్ రేంజ్ లో తీసుకుంటే శారీ పోగుపోయినా శారీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం హెవీగా డిజైనర్ కాన్సెప్ట్ లో కస్టమర్స్కి ఇస్తున్నాం మేడం. టూ డిజైన్స్ లో కస్టమర్స్ ముందుకు వచ్చాము.
భలే ఉన్నాయండి కలర్స్.
ప్రైస్ పెట్టేదాని కొద్దీ క్వాలిటీ పెరిగిద్ది, డిజైన్ బాగుంటది మేడం. ఇదిగోండి, చాలా చాలా హై లెవెల్లో హైఫైగా ఉంటది ఐటమ్ ఇదంతా. ఇదిగోండి, ఇదంతా కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చింది. ఇది ఒక design, peacock peacock design full trend with బుట్టి మేడం.
Peacock okay,
ఇదంతా ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ కాదు, వీవింగ్ అండి. టోటల్ గా అందులో సిక్స్ కలర్స్, ఇందులో సిక్స్ కలర్స్ మేడం. కస్టమర్ ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, మనం కస్టమర్కి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం అంటే కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
seven forty nine.
Seven forty nine. ఈ బ్రాండ్తో బయట ఎక్కడన్నా తొమ్మిది వందల పైన ఉంటుంది. అటువంటిది మనం కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
Black
black ఏదైనా seven forty
seven forty nine rupees only madam. ఇదిగోండి మేడం, ఇది కంప్లీట్ గా ఓవరాల్ చార్ట్.
వీడియోని లైక్ చేయండి.
ఇది వచ్చేసి పళ్ళు శారీ.
శారీ
ఇదిగోండి మేడం బ్లౌజ్. చాలా చక్కగా క్లాస్ గా డిజైన్ కాన్సెప్ట్ మేడం ఇదంతా. Only limited stock, limited offer.
ఇదైతే క్రిస్మస్ స్పెషల్ అండి, వైట్ శారీ.
అవును మేడం, ఇది ఓపెన్ చేస్తే డిజైన్ క్లియర్ గా ఉండదని మనం అయితే ఆ శారీ ఓపెన్ చేయలేదండి.
ఇది అసలు సూపర్ ఉందండి కలర్, కానీ లిమిటెడ్ స్టాక్ ఉందండి.
లిమిటెడ్ స్టాక్ మేడం.
చూసిన వెంటనే మీరు బుక్ చేసుకోవాలి, లేదా డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేయొచ్చండి.
పళ్ళు చూడండి,
సండేతో సహా ఈ సంక్రాంతి వరకు ఓపెన్ లో ఉంటుందండి.
పళ్ళు ఇది పళ్ళుని హైలైట్ మేడం శారీకి.
ఓకే
ఇదిగోండి కస్టమర్ ఏ సింగిల్ డిజైన్ అయినా పిక్ చేసుకోండి, కేవలం seven forty nine rupees only అండి. ఇది వచ్చేసి blouse piece, six thirty cutting. వచ్చేది pedana kalamkari cotton madam.
Okay, pedana kalamkari sarees అండి, చాలా ఫేమస్, that trending కూడా అసలు ఇప్పుడు.
ఇప్పుడు సిల్క్ లో చూడండి, పట్టులో చూడండి, కాటన్ లో చూడండి, ఎందులో అయినా కలంకారీ మేడం. అంతా మొత్తం కలంకారీ డిజైన్. ఈచ్ డిజైన్ కి ఫైవ్ కలర్స్. చాలా ట్రెండింగ్, చాలా క్లాస్ గా ఉంటది. అందులోనే ఇది మలై ఫీల్ వస్తుంది మేడం, అంతా చాలా మెత్తగా వస్తుంది. అందులోనే ప్రీమియం క్వాలిటీ ఇది వచ్చేసి మనకి. టోటల్ గా ఫైవ్ కలర్స్ అయితే వస్తాయండి ఇందులో. ఇది ఒక డిజైన్ మేడం. ఇప్పుడు కస్టమర్ కోసం ఇంకొక డిజైన్ కూడా మనం అయితే ఓపెన్ చేస్తాము. టోటల్ గా త్రీ డిజైన్స్ అయితే వచ్చేసినాయి ఇందులో. ఇది ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇదిగోండి మేడం, ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మేడం ఈ ఐటమ్. కరెక్ట్ గా కాటన్ సీజన్ ఫిబ్రవరి కానీ మార్చ్ కానీ స్టార్ట్ అయితే ఈ ఐటమ్ ఏడు వందల యాభై పైన ఉంటది. ముందు రేట్ ఉన్నా సరే స్టాక్ వాళ్ళు సప్లై చేయలేరు, ఫుల్ డిమాండ్ ఉంటది కాబట్టి మనం ఈ ఐటమ్ ని బిఫోర్ గానే తీసుకొచ్చేసాము. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం five forty nine madam. Five forty nine కి చక్కటి Designer madam.
Five five forty nine.
అవునండి, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
బంచ్ బంచ్కి సిక్స్ శారీ ఫైవ్ శారీస్ వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఇస్తాము. ఓన్లీ అది ఆన్లైన్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ లేదా షాప్కి విజిట్ అయితే మాత్రమే ఆ ప్రైస్ అయితే రివీల్ చేయడం జరుగుతుందండి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా లిమిటెడ్ స్టాక్ మేడం. ఇది వచ్చేసి మనకి ఓన్లీ లిమిటెడ్ స్టాక్తో ఈ ఐటమ్కి అయితే మనం వచ్చేసాం మేడం.
ఏ శారీ అయినా five forty nine rupees, shipping charges extra.
Five forty nine rupees only, extra shipping charges extra. ముందు పేమెంట్ చేస్తే మాత్రమే మనం అయితే కొరియర్ చేస్తామండి. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ కలెక్షన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. పళ్ళు ఇదిగోండి, పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా వస్తుందో. ఏ ఇది కాటన్ sarees మనం పూర్తిగా ఓపెన్ చేయమండి. కాటన్ శారీ ఓపెన్ చేస్తే దాని ఫినిషింగ్ ఫీల్ మొత్తం పోతుంది. అందువల్ల మనమైతే ఓపెన్ చేయడం జరగదు మేడం. శాంపిల్గా పళ్ళు ఎలా వచ్చింది, శారీ ఎలా వచ్చింది అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది, ఇంతే మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. ఇది linen cotton sarees madam, pastel concept. ఇది డిజిటల్ మేడం, లెనిన్ లో డిజిటల్.
ఓకే
ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది మేడం. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది శారీ కూడా మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇదంతా శారీ వస్తుంది మేడం.
ఓకే
ఇందులో వచ్చేస్తున్న కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. Pista green, light lavender, sky blue and parrot green.
ఎంత పడుతుంది అన్న ఇది price?
ఇందులో ఏ ఒక్క శారీ అన్న తీసుకోండి కస్టమర్ కేవలము ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Six forty nine.
Six forty nine. ఇదైతే లిమిటెడ్ స్టాక్ మేడం, ఒక ఫిఫ్టీన్ పీసే వచ్చింది ఐటమ్ అయితే. ఏంటంటే ఇది థౌసండ్ ఎబో క్వాలిటీతో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. మార్కెట్లో రెండు వందల యాభై నాలుగు వందలు అలా లేని అది మనం కూడా అమ్మామనుకోండి. ఈ రేట్ వచ్చిన తర్వాత ఈ ప్రీమియం క్వాలిటీస్ తేవడం తగ్గించేసాము. కస్టమర్స్ అంతా ఆ ఐటమ్ అడుగుతున్నారని మనకి మళ్ళీ ఫస్ట్ టైం ప్రీమియం క్వాలిటీతో అయితే మనకి ఐటమ్ వచ్చింది మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, six forty nine rupees only అండి. బాగా ట్రెండింగ్ అయిన ఐటమ్ అండి ఇది, ఫుల్ డిజిటల్.
ఓకే, భలే ఉందండి
లాస్ట్ టైం అందరికి అందించలేకపోయాం స్టాక్, ఇప్పుడు మళ్ళీ అయితే రీస్టాక్ చేసి స్టాక్ తీసుకొచ్చాము, ఐటమ్ తీసుకొచ్చాము.
పళ్ళు. ఇది శారీ
శారీ
బార్డర్ కూడా చక్కగా పట్టు స్టైల్ బార్డర్ వచ్చేసింది.
కొత్త స్టైల్ బోర్డర్ వస్తుంది మేడం.
భలే ఉందండి అసలు శారీ.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, six seventy five rupees madam. ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకి మనం డిజైనర్ డిజిటల్ శారీ అయితే కస్టమర్స్ ఇస్తున్నాం మేడం. చాలా చాలా light weight border concept, six thirty cutting, heavy dola quality madam వచ్చేసి ఇది.
శారీలో కలర్స్ ఉంటాయండి,
ఇది వచ్చేసి సింగిల్ కలర్ మేడం. కస్టమర్ కి క్వాంటిటీ ఎంత కావాలన్నా ఇస్తాము.
క్వాంటిటీ ఇస్తారు.
Twenty sarees, fifteen sarees, thirty sarees అలా ఎన్ని కావాలన్నా ఇస్తాము. ఇది క్వాంటిటీ సేల్ తో నడుస్తుంది మేడం. ఏంటంటే డిజైనర్ శారీస్ సింగిల్ కలర్ లోనే ఎక్కువ తీసుకొస్తాము. ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ ఇస్తున్నాం మేడం. వచ్చేసి మనం చూపించే ఐటమ్ లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం.
ఓకే
ఇది ఓన్లీ ఫోర్ డిజైన్ తో వస్తుంది, four colour set matching madam. ఇదిగోండి ఇదిగోండి మేడం. ఇది చక్కగా బ్లా ప్లాస్టిక్ బాక్స్ వస్తుంది ఐటమ్ అంతా మనకి.
ఓకే
చాలా క్లాస్ గా యూనిక్ కాన్సెప్ట్ వస్తుంది మేడం. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Matha Padmavathi textiles Vijayawada.
ఇదిగోండి మేడం, ఇట్లాగా చక్కగా ప్లాస్టిక్ బాక్స్ తో వస్తుంది మనకి ఐటమ్ మొత్తం. చాలా నీట్ గా ఉంటుందండి. గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు.
ఎంత పడుతుంది?
మామూలుగా ఇది మార్కెట్ లో పదిహేను వందల యాభై రూపాయలు, పదహారు యాభై అలాగా ఫిఫ్టీన్ ఎబో అమ్ముతున్నారు. మనం ఇది కస్టమర్ కి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నాము. Eleven ninety nine free shipping madam. Eleven ninety nine free shipping కి ఇంత మంచి ఐటమ్ అయితే కస్టమర్స్ కి మనం ఇస్తున్నాము. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఒక యాభై పీసులు మాత్రమే వచ్చిందండి ఇదంతా. ఇదిగోండి, full designer concept, light weight. Customer కి ఎన్ని పీసెస్ కావాలన్నా క్వాంటిటీ సేల్ కూడా ఇస్తాం మేడం.